Hello friends, welcome back to my channel Aaradhya Jyothi vlogs. Friends, ఇది వచ్చేసి శివరాత్రి రోజు వ్లాగ్ అనమాట. సో నేను ఆ రోజు దేవుడికి నైవేద్యం పెడదామనేసి ప్రసాదం అయితే వండుతున్నాను అనమాట. సో నా చేతిలో చిన్న కప్పు ఉండింది కదా, ఆ కప్పుతోటి రైస్ తీసుకున్నాను. పాలైతే చూడండి వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకున్నాను. ఇన్ని వేయాలా అని మాత్రం అనుకోకండి, మన దగ్గర ఎన్ని పాలు ఉంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. సో నా దగ్గర కొంచెం ఎక్కువ పాలు ఉన్నాయి కాబట్టి నేను అన్నీ యూజ్ చేసేస్తున్నాను అనమాట. టూ త్రీ డేస్ నుండి అలాగే ఉన్నాయి. సో అందుకని నైట్ మొత్తం కాగబెట్టేశాను. త్రీ లీటర్స్ ఉంటే మొత్తం కాగబెట్టేశాను అనమాట. సపరేట్ సపరేట్గా కాగబెట్టాను. పెద్ద పెద్ద గిన్నెలు అయితే నా దగ్గర లేవు కాబట్టి రెండు గిన్నెల్లో కాగబెట్టేశాను అనమాట. సో ట్యాప్ చూడండి, ఎక్కడ మెయిన్ ట్యాప్ ఉందో అక్కడ వాటర్ రావట్లేదు. సైడు నుండి అటాచ్ చేశారనమాట వేరే ట్యాప్లో. అంటే అన్ని అన్నిటికీ సపరేట్గా కుళాయిలు పెట్టారనమాట. ఎక్కడ మెయిన్ దాంట్లో అస్సలు రావు, అది అక్కడ ట్యాప్లు అనమాట. సో దానికి నాకు తగినట్టు దానికి ఒక రెడ్ కలర్ పైప్ పెట్టి మెయిన్ ట్యాప్లోకి తాడు కట్టేశాను అనమాట. లేకపోతే పక్కన ఏదో ఒక సైడ్ పడిపోతున్నాయి వాటరు, అందుకని నాకు కన్వీనియంట్గా నేను అలా చేసుకున్నాను అనమాట ట్యాప్స్ వచ్చి. సో ఇక్కడ వచ్చి నేను మీగడ తీస్తున్నాను కదా రోజు, అందుక అందుకోసం నేను మీగడ అయితే తీస్తున్నాను పాల మీది. ఒకవేళ మీగడ తీయకపోయామనుకో ప్రసాదం చేసిన తర్వాత మొత్తం పైన అంతా నెయ్యి అంతా తేలుతూ ఉంటుంది అనమాట. నెయ్యిలాగా నూనెలాగా అట్లా తేలుతూ ఉంటుంది. సో బాగోదు కాబట్టి ఫస్ట్ మీగడ అంతా తీసేసుకుంటూ ఉన్నాను అనమాట. ఒకరోజైతే వెన్న తీ తీసేదానికి వీడియో అయితే తీస్తాను అనమాట. నా దగ్గర విప్ క్రీమ్ చేసేదానికి బ్లెండర్ ఉంది కదా, సో దాంతో ట్రై చేద్దాము, వీడియో చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో దాంతో ఒకరోజు ట్రై చేస్తాను. ఇంకా ఎక్కువ మీగడ అయిన తర్వాత ట్రై చేస్తాను. నా దగ్గర ఒక చిన్న క్యారీ చూసుంటారు కదా, దానికైతే మీగడైంది. సో నేను ఇక్కడ అదే ప్యాన్ అదే ప్యాన్లో పాలు ఉన్నాయి కదా, సో దాంట్లోనే పాయసం చేద్దామని దాన్ని అయితే పెట్టేశాను అనమాట. స్టవ్ మీద అయితే పెట్టేశాను. తర్వాత డ్రై ఫ్రూట్స్కి ఒక ప్యాన్ పెట్టేశాను, డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేద్దాం అనేసి. బియ్యం అయితే కడిగి పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో బియ్యాన్ని అయితే ఒక వన్ అవర్ ముందే పెట్టేసుకుంటే, నానబెట్టి పెట్టేసుకుంటే చాలా నానిపోయి చాలా బాగా అవుతుందంట. అంటే విడివిడిగా అవ్వాలి, ఒక్కొక్క బియ్యం అయితే విరిగిపోవాలి, నానిపోతే విరిగిపోతుంది అనమాట బియ్యం మొత్తం. అంటే ఒక బియ్యం మూడు నాలుగు తునకల్లాగా విడిపోతుంది అనమాట. అప్పుడు పాయసం చాలా బాగుంటుంది. కానీ నాకు అంత టైం లేదు, పొద్దు పొద్దున్నే ప్రసాదం అంటే తొందరగా చేసేయాలి కదా. సో అందుకని అప్పటికప్పుడే నానబెట్టేసి ఇంకా అప్పటికప్పుడే మొదలు పెట్టేసాను. ఆ పాలు పొంగేలోపు కొంచెం అన్నా నానతాయిలే అనేసి చేసేసాను అనమాట. సో తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. అన్నీ సపరేట్ సపరేట్ చేద్దాం అనుకున్నాను, కానీ అంత అంత సపరేట్ సపరేట్ చేసే అంత సీన్ లేదు, అన్నీ కలిపేసేసాను అనమాట. సో తర్వాత బియ్యం కూడా మనం ఫ్రై చేసుకోవాలి, నానబెట్టిన బియ్యం ఫ్రై చేసేసుకోవాలి. అందుకని దానికి కూడా మళ్ళీ కొంచెం నెయ్యి వేసి ఆ నెయ్యిలోనే ఫ్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పాయసం అంత టేస్టీగా ఉంటుంది అనమాట. చెప్పాను కదా ఇందాక, మూడు నాలుగు తునకలు అవ్వాలన్నమాట బియ్యము. బాగా నానిన బియ్యం అయితే పక్కా అవుతాయి, నా అయితే అవ్వలేదన్నమాట. కనీసం రెండు తునకలు కూడా అవ్వలేదు, ఎందుకంటే నానబెట్టలేదు కాబట్టి. సో నేను పాయసం చేసేలోపు చే చేయడ చేసేలోపు కాదు, చేయడం స్టార్ట్ చేసేటప్పుడే ఐషు పాప లేసేసింది అనమాట. సో ఇంకా కాళ్ళ మీదకి వచ్చేస్తుంది, అంటే కూర్చుండిపోతుంది అనమాట కాళ్ళ మీద పడి ఎత్తుకుంటావా లేదా అన్నట్టు. సో అందుకోసం ఎత్తుకొని వచ్చాను. లేచి వంట రూమ్లోకి అయితే వస్తుందన్నమాట ఇప్పుడు. ఎందుకంటే కొంచెం కొంచెం మంచం దిగడం ఒక one minute two minute late అవుతుంది, కానీ మంచం మీద నుండి కిందికి దిగిపోతుంది అనమాట. ఇవాళ నిన్న నేర్చుకునింది మంచం మీద నుండి కిందికి దిగటం. సో లేచి మీకైతే హాయ్ చెప్తుందనమాట. నేను వీడియో తీస్తున్నాను కదా, తన మొహం చూసుకుంటుందిలేండి, వీడియో తీస్తున్నానని కాదు, తనని తను చూసుకొని హాయ్ అయితే చెప్తుందనమాట. సో అది ఇంకా ఐషు పాపకి స్నానం చేపించలేదు, పూజ అయ్యేలోపు ఐషు పాపకి స్నానం అయితే చేపించాలన్నమాట. అందరం కలిసి పూజ చేయాలనుకున్నాం, ముగ్గురం కలిసి చేసుకుంటాం అనమాట. సో తర్వాత బియ్యం ఆల్మోస్ట్ ఫ్రై అయ్యాయి అనమాట. వాళ్ళ డాడీ వచ్చినంత వరకు నా చంకలో అలాగే ఉందనమాట. తనేమో స్నానానికి వెళ్ళాడు, నా చంకలోంచేమో దిగట్లేదు. బియ్యం అయితే ఫ్రై అయిపోతున్నాయి అనమాట. సో అంటే మాడిపోలేదులేండి, చాలా కుక్ అయ్యాయి అనమాట, చాలా ఫ్రై అయ్యాయి. తర్వాత ఆ బియ్యాన్ని వేసేసాను అనమాట. ఆ బియ్యం వేద్దాం అనుకున్నా కూడా సంకలో ఉండి కిందికి దిగట్లేదు అనమాట, అంత ఇబ్బంది చేస్తుంది. తర్వాత వాళ్ళ డాడీ వస్తే వాళ్ళ డాడీకి ఇచ్చి అప్పుడు నేను మొత్తం వేసేసుకుంటున్నాను అనమాట. అంతవరకు బియ్యాన్ని కలబెడుతూనే ఉన్నాను ఎక్కడ మాడిపోతాయో అనేసి. సో తర్వాత చాలాసేపు బాయిల్ చేసుకోవాలి, చూసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతుంది. అంతలో నేను ఇక్కడ యాలకలు దంచుకుంటున్నాను అనమాట. సో యాలకలు దంచేది అది చూపించాను కదా రోలు, దాన్ని నేను ఎప్పుడో వెస్ట్ బెంగాల్లో తీసుకున్నాను అనమాట. సో అప్పటి నుండి అది అలాగే ఉంది, అది పాడయ్యే వస్తువు కాదులేండి. సో నేను అక్కడ తీసుకున్నాను అని చెప్తున్నాను మీకు. ఇక్కడ వచ్చేసి ఇలాచీ తొక్క వస్తే నాకు అస్సలు నచ్చదనమాట. సో బాగా కొట్టేసి దంచేసి పౌడరు ఉంటుంది కదా, దాన్ని చేతిలో వేసుకొని నలిపేస్తాను అనమాట. తొక్కంతా సపరేట్ అయిపోయి ఓన్లీ దాని పౌడర్, ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, అదైతే పడిపోతుంది. సో నేను అప్పుడప్పుడు మధ్యలో చెక్ చేసుకుంటూ ఉన్నాను అనమాట, మెతుకు అనేది మెత్తగా అయిందా లేదా అనేసి చూసుకుంటున్నాను అనమాట. సో చూడండి, తర్వాత చక్కెర అంతా అయిపోయిందనమాట, మెదిగిపోయింది. చాలాసేపు పట్టిందిలేండి, వన్ వన్ అవర్ అంటే ఈ పాయసానికి చాలా టైమే పడుతుంది, ఆ పాలన్నీ ఇంకిపోయి అలా పాయసం అవ్వటానికి వన్ అవర్ ఏం పట్టదు, హాఫ్ అన్ అవర్ అట్లా అవుతుంది అనమాట. సో తర్వాత చక్కెర అయితే వేసుకున్నాను టేస్ట్కి తగినంత, ఎంతో కూడా తెలియదు అనమాట. లాస్ట్కి సరిపోయింది అనమాట, బాగా సరిపోయింది.
ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు అనమాట, అందాజుగా వేసేసాను. సో చక్కెర వేసిన తర్వాత క కలపాలి కాబట్టి కలుపుకుంటూ ఉన్నాను అనమాట. సో తర్వాత ఐషు పాప చూడండి, ఒక చేతితో పట్టుకున్నాను అనమాట, ఎక్కడ వేడి వేడి గిన్నెను పట్టేసుకుంటుందో అని. సో ఎక్కడో విన్నాను, వేరే పిల్లలు ఎవరో అలా వంట రూమ్లో ఉన్నప్పుడు గిన్నెలు పట్టుకున్నారు, చేయి కాలింది బొబ్బలు వచ్చాయని. అందుకోసం కొంచెం జాగ్రత్త పడుతూ తన కాళ్ళు చేతులు అయితే పట్టుకుంటున్నాను అనమాట. సో చూడండి, చక్కెరని కాళ్ళతో తన్నాలని చూస్తుంది అనమాట. ఈ మధ్య అన్నీ తన్నడం కానీ, చేతిలో ఏది దొరికితే అది ఇసిరి కొట్టడం కానీ, మొబైల్స్ కూడా ఇసిరి కొడుతుంది అనమాట, చేతిలో ఏది దొరికితే అది అలా చేస్తుంది. సో అందుకని తన చేతికి ఒక గరిటె అయితే ఇచ్చాను అనమాట. అప్పటికన్నా సైలెంట్గా ఉంటుంది, చేతితో పట్టుకోవాలనే ఆలోచన రాదు వేరే కాలే గిన్నెలని. సో తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను అనమాట. ఇంకా అంతే, చక్కెర కరిగేంత వరకు కొద్దిసేపు ఉంచుకొని బంద్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు పాయసం రెడీ అయిపోతుంది, అంతే. పాయసాన్ని చూస్తేనే ఎంత టెంప్టింగ్గా ఉందంటే అంత బాగా వచ్చిందనమాట. సో తర్వాత అయితే చాలా బాగుంది, చూడటానికే చూడటానికే చాలా బాగా అనిపించింది అనమాట. తర్వాత అయితే మేము ఆ రోజు గుడికి కూడా వెళ్ళాల్సి ఉండే అనమాట. ఆ యూనిట్లో వచ్చేసి శివరాత్రి కదా అని ఫ్యామిలీ మెంబర్స్ మొత్తాన్ని పిలిచారనమాట. అందరం వెళ్ళాల్సి ఉండింది. సో అందుకే నేను మా హస్బెండ్ వచ్చి ఆ రోజు డ్యూటీకి వెళ్ళిపోయాడు తొందరగా, అంటే పాలినని జరుగుతుందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అలా వెళ్ళి ఇలా వస్తాను, అంతలో ఐషు పాపను కూడా రెడీ చెయ్యి, ముగ్గురం కలిసి పూజ చేద్దాం అన్నాడు. పూజ చేసిన తర్వాత గుడికి వెళ్ళాలన్నమాట మళ్ళీ లెవెన్కి ఆ టైం లోపల. సో అంతలో నేను ఏం చేశానంటే పప్పుకి అన్నానికి కడిగి పెట్టేశాను అనమాట. ఎందుకంటే తర్వాత రెండు కలా వచ్చి మేళాకి వెళ్ళాల్సి ఉండే, వెళ్దాం అనుకున్నాము. గ్వాలియర్కి వచ్చిన తర్వాత ఎక్కడ బయటికి వెళ్ళలేదు. సో గ్వాలియర్లో ఎక్కడో మేళా జరుగుతుందంట, అక్కడికి వెళ్ళాలనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు అన్నం అయితే తర్వాత వండుకున్నాం అన్నమాట. ఎందుకంటే నేను వేరే ప్లాన్ చేసుకున్నాను అనమాట, లెమన్ రైసు చేద్దాము, పప్పు ఆలు కర్రీ అవన్నీ, అంటే మా సైడ్ కాంబినేషన్స్ అనమాట. అవన్నీ అవన్నీ వండుదాము, వీడియో తీద్దాము, వీడియో పెడదాం అనుకున్నాను. కాకపోతే అంత టైం లేదు ఆ రోజు, అక్కడికి ఇక్కడికి వెళ్ళాల్సి ఉండి పప్పన్నంతో సరిపెట్టుకొని పాయసం అయితే తినేసామన్నమాట. సో తర్వాత ఈవినింగ్ వచ్చిన తర్వాత అయితే మేళాకి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే పకోడాలు వేసుకున్నాం అనమాట. సో అలా ఆ డే అయితే అలా జరిగిండే. సో తర్వాత పాయసం చూడండి, దేవుడికైతే నైవేద్యం కోసం చేసి అదే దేవుడికైతే ఒక గిన్నెలో తీసుకుంటున్నాను అనమాట, దేవుడికి పెట్టాలనేసి. సో చూడండి పాయసం ఎంత బాగా వచ్చిందో. మెతుకులు అయితే చిన్న చిన్న తునకల్లాగా విడిపోలేదనమాట. నాకు నేర్పించిన ఆవిడ చేస్తే అసలు ఆ మెతుకు అనేది కనిపించలేదనమాట, చిన్న చిన్న రవ్వలాగా అయిపోయింది. ఎందుకంటే ఆవిడ ఎక్కువసేపు నానబెట్టింది, నేను నానబెట్టలేదు కాబట్టి. సో ఇక్కడ నేను అదే డ్రెస్తో ఉన్నాను. తర్వాత మా హస్బెండ్ గుర్తు చేశాడనమాట, ఏంటి ఇదే డ్రెస్తో ఉన్నావు, డ్రెస్ వేరే తీసుకోపో అని. సో అప్పుడు వెళ్ళి ఫటాఫట్, అంటే పొద్దున్నే టీ షర్టు ప్లాజో వేసుకున్నాను అనమాట. ఎందుకంటే కంఫర్టబుల్గా ఉండదు కదా ఐషుకి, స్నానం చేయించాలి, కొత్త డ్రెస్ వేసుకొని అలా బాత్రూంలో స్నానం చేయించలేను కదా అనేసి ఫస్ట్ ప్లాజో అయితే వేసుకుండే. సో తర్వాత నాకు గుర్తులేదనమాట, మా హస్బెండ్ గుర్తు చేశాడు.
ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని వచ్చాను అనమాట. సో తర్వాత ముగ్గురం కలిసి పూజ అయితే చేసుకున్నాము. సో ఐషు పాప అల్లరి అయితే మామూలుగా లేదనమాట, దేవుడి దగ్గర కూడా లాగేస్తుంది ఏవి పడితే అవి. అందుకని తనకు ఒక ఒక ప్యాకెట్ అయితే ఇచ్చాననమాట అగరబత్తులది, దాంతో ఆడుకుంటూ ఉంది. సో ఇక్కడ నా పూజ అయితే కంప్లీట్గా అయిపోయిందనమాట. ఐషు పాపకైతే దండం పెట్టిస్తూ ఉన్నాను. ఎంత చక్కగా దండం పెట్టుకుంటుందో చూడండి, ఎంత ట్రెడిషనల్గా రెడీ అయిందో ఐషు పాప మాత్రం. తర్వాత నేను దండం పెట్టుకుంటుంటే అప్పుడు వచ్చి దండం పెట్టుకుందని అనమాట. అలా చేస్తుంది, అంటే మనల్ని చూసి నేర్చుకుంటుంది అనమాట ఈ చిన్న పాప. సో చూడండి మా పూజ అయితే ఇలా అయిందనమాట. అంత గ్రాండ్గా చేసుకునే అంత లేదులేండి, ఏదో మనకు ఉన్నంతలో అలా చేసుకున్నాం అనమాట, మాకు నచ్చినట్టుగా మనకు ఉన్నట్టుగా. సో అలా అయిపోయిందనమాట పూజ అయితే. ట్రెడిషనల్గా రెడీ చేసి పాపం చేతికి బ్యాంగిల్స్ లేవన్నమాట. తనకి చిన్న సైజువి బ్యాంగిల్స్ కూడా తీసుకోవాలి మేళాలో అనుకున్నాను, అన్నట్టుగానే అక్కడ దొరికాయి. సో తర్వాత పాయసం అయితే ట్రై చేస్తున్నాం, మా హస్బెండ్ నేను తింటున్నాం అనమాట. మేళాకైతే టూ త్రీ ఓ క్లాక్ అలా వెళ్ళాము. సో మమ్మల్ని మాకు తెలియదు అనమాట మేళా, గ్వాలియర్లోనే ఇది ఒక పెద్ద మేళా అంట. మమ్మల్ని ఒక తెలుగు వాళ్ళు తీసుకెళ్లారనమాట, మాకు తెలిసిన ఫ్యామిలీ వాళ్ళతో పాటు మేము బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడ మేళాలో జైంట్ వీళ్ళు అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు ట్రై చేయలేదు, కొత్తగా ట్రై చేయం కూడా, మాకు చాలా భయం అనమాట అలాంటివన్నీ. సో ఐషు పాప కూడా ఏంటా అని అన్నీ విచిత్రంగా చూస్తుంది చాలా. తర్వాత ఐషు పాపకి బ్యాంగిల్స్ తీసుకున్నాను కదా, అవి చూపిస్తుంది చూడండి ఎంత చక్కగా ఉన్నాయో బ్యాంగిల్స్ అయితే. తర్వాత ఒక టీ ట్రే కూడా తీసుకున్నాను అనమాట, ఇదైతే హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంకోటి ప్లాజో టీషర్ట్లు నాకు మంచిగా సెట్ అవుతున్నాయి కదా అనేసి ప్లాజోలు అయితే ఒక రెండు తీసుకున్నాను అనమాట. క్వాలిటీ బాగుంటే టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అయిందనమాట, ఒక్కొక్క టూ హండ్రెడ్ పడింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.